మాజీ ఎంపీ జితేందర్ రెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి వెంట పొంగులేటి, పట్నం మహేందర్ రెడ్డి ఉన్నారు. ఇక బీజేపీలో కొంతకాలంగా అసంతృప్తితో ఉన్న Jitender Reddy B J P Mahabubnagar M P ticket ఆశించిన జితేందర్ రెడ్డిని జితేందర్ రెడ్డిని కాంగ్రెస్లోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. మాజీ ఎంపీ జితేందర్ రెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి వెంట పొంగులేటి శ్రీనివాస్, పట్నం మహేందర్ రెడ్డి ఉన్నారు. ఇక బీజేపీలోకి డీకే అరుణకు టికెట్ ఇవ్వడకం C M Revanth Reddy B J P senior నేత జితేందర్ రెడ్డి ఇంటికి వెళ్లారు. ఆయన వెంట మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ఉన్నారు. జితేందర్ను రేవంత్ కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. మహబూబ్ నగర్ టికెట్ను బీజేపీ డీకే అరుణకు ఇవ్వడంతో జితేందర్ రెడ్డి అసంతృప్తితో ఉన్నారు. దీంతో ఆయన కాంగ్రెస్లోకి వెళ్లనున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి రామ్ అందిస్తారు. రామ్
బీజేపీ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్
రామ్ చెప్పండి. మా
ఆ నివాసంలో ప్రస్తుతం ఇంకా చర్చలు కొనసాగుతా ఉన్నాయి. అయితే జితేందర్ రెడ్డి గత కొన్ని రోజుల్లో కూడా మహబూబ్నగర్ బీజేపీ ఎంపీ టికెట్ కోసం ట్రై చేశారు. అయితే ఇప్పుడు ఎంపీ టికెట్ డీకేఆర్ రావడంతో ఆయన పార్టీ మీద కొంత వ్యతిరేకతలో ఉన్నారు. కాబట్టి ఆయన మళ్ళీ తిరిగి కాంగ్రెస్ నుంచి వస్తారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం వస్తున్న నేపథ్యంలో ఏకంగా డైరెక్ట్ గా ఆ జితేందర్ రెడ్డి నివాసానికి ముఖ్యమంత్రి వెళ్ళటం. అయితే ఇప్పటికే ముఖ్యమంత్రి పార్టీ అధిష్టానం మాత్రం చల్లా వంశీచంద్ రెడ్డికి కాంగ్రెస్ టికెట్ ప్రకటించింది ఎంపీ అభ్యర్థిగా. అదే జితేందర్ రెడ్డికి హామీ ఇస్తారు, ఏ విధమైన పదవి కట్టబెడతారు, ఏ విధంగా కాంగ్రెస్ లో తీసుకుంటారు మాత్రం చర్చనీయాంశంగా మారింది. వైపు అటు టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి బీజేపీ వైపు చాలా మంది వస్తున్న నేతల నేపథ్యంలో బీజేపీ నుంచి పోవడం అనేది తొలిగా తొలిసారిగా జితేందర్ రెడ్డి పరిణామం అని చెప్పి అనుకోవాలి. ఆనంద్.
ఓకే రామ్, మరి ఒక సీఎం రేవంత్ రెడ్డి పిలుపు మేరకు మరి జితేందర్ రెడ్డి కాంగ్రెస్లో చేరే అవకాశం కనిపిస్తా ఉందా?
అంటే ఇప్పుడు డైరెక్ట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కూడా కలిసి ఆ జితేందర్ రెడ్డికి వెళ్ళారంటే ఖచ్చితంగా కాంగ్రెస్ లో చేరేందుకే ఆయన ఒప్పుకున్నారు కాబట్టి వీళ్ళు ఇంటికి వెళ్ళి ఆహ్వానించేందుకు సిద్ధమైనట్టు తెలుస్తా ఉంది. ఈ పరిస్థితుల్లో ఆ ముఖ్య జితేందర్ రెడ్డి కూడా ఆ ఎంపీ టికెట్ లేకుండా కాంగ్రెస్ చేస్తారా లేదు అనేది మాత్రం చాలా క్లారిటీ మనం చూసుకోవాల్సింది. ఆయన అధికారికంగా ప్రకటిస్తే కానీ మనం చెప్పని పరిస్థితి. అయితే జితేందర్ రెడ్డి ఇంటికి రేవంత్ రెడ్డి కానీ, పొంగులేటి కానీ, మహేందర్ రెడ్డి కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ లో చేర్పించుకునేందుకే వాళ్ళు వెళ్ళారనేది మాత్రం తెలుస్తుంది. ఆనంద్.
Thank you Ram.